ఓ పిల్ల, అంత చెత్తనే ఉంది, జరా మంచిగుడు. ఈ ఇంట్లో తినే తిండికి జరంత న్యాయం చేయి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తే మంచిగుంటది.
సరే వదిన.
చెప్పిన ప్రతి దానికి సరే అంటూ గంగిరెద్దు లెక్క తలూపకుండా ఆ చేతలలో ఊహించు. ఆడ మొగాన్ని చంపచ్చి ఈడ నన్ను చంపుదామని చూస్తుంది. చిన్నాడిది కాదు ఇది.
నేనేం మొగన్ని చంపలే వదిన, ఆయననే తాగి తాగి చనిపోయిండు.
ఇది నువ్వు చెప్తున్నా కదా, ఆడ మీ ఊళ్ళో అందరూ ఇంకో కథ చెప్తారు, అది నీకు తెలుసా?
వాళ్ళు కాదు వదినే, నువ్వే ఆ కథలు ఊహించుకుంటున్నావు.
ఏంది నేను ఊహించుకుంటున్నానా నువ్వంత సంసారం అయినట్టు?
అవునని అన్నా నువ్వు కాదని అంటావులే కానీ అక్కడ కూడా సంసారాలు ఎవ్వరు లేరు.
అబ్బో, నువ్వంత సత్తపూసమైనట్టు. అందుకే నీ మొగని సావు బదులు నీ మీద ఎత్తే ఆ అప్పు తీర్చడానికి నా మొగడు పట్నం వేండు. నీ వల్ల నా సంసారం చక్కగా లేకుండా అయింది.
నువ్వు అబద్ధాలని నిజాలు అనుకుంటున్నావు, నిజాలని అబద్ధాలు అనుకుంటున్నావు వదిన. నేనేం చెప్పినా నీకు తప్పునే కనిపిస్తుంది.
నువ్వు నాకు నీతులు చెప్పేంత గొప్పదానివి కాదు కానీ మూసుకొని పని చేయి. ఏం అబద్ధాలో ఏం నిజాలో నాకు మా తెలుసు. నడు. మొగని చంపచ్చిన దాంతో కూడా మాటలు పడాల్సి వస్తుంది. అంతా నా కర్మ. హలో బాపు,
అల్లునికి చెప్పిన ఆ భూమి గురించి
ఇంకా చెప్పలేదే. ఆయనతో మాట్లాడదామంటే అసలు టైమే ఇత్తలేడు.
చెప్పని చెప్పు బిడ్డ, భూమి అగ్గుకే వస్తుంది, కొన్ని పైసలు భయాన్ని ఇస్తే ఆగుద్ది.
సరే బాపు, ఆయనతో మాట్లాడి చెప్తా.
ఓకే బిడ్డ, ఉంటా.
సరే.
రజిత, ఇంట్లో మీ వదిన లేదా?
లేదు, బయటకు పోయింది.
సరే కానీ మీ అన్న రేపు వస్తున్నాడట, ఈ ముచ్చట మీ వదినకు చెప్పు.
చెప్తా.
ఇంకో ముచ్చట, నువ్వు అటోసారి మీ అన్నకు ఫోన్ చెయ్యి.
ఇంకా బోల్దమ్ముడు కాలేదా?
అయిపోయినట్టే వదిన.
పవనన్న, నువ్వేంది ఇక్కడ?
పొలం కాడికి పోతా అంటే రజిత కనబడ్డదిరా, అట్లా వలకరించిపోదామని వచ్చిన.
ఈ నడుమ ఈవిడ గారికి నీ పలకరింపులే ఎక్కువ అవుతున్నట్టున్నాయి.
చూడు భవాని, నువ్వు అనుకున్న పలకరింపులు కావు. రజిత పోయేత్తా.
మొగన్ని చంపి 6 నెలలు కూడా కాలేదు, అప్పుడే కొత్త మొగన్ని లైన్లో పెట్టినావా? నీ పని మంచిగుందే.
వదినే, పవన్ నాకు అన్నతో సమానం.
కనిపిస్తుందిలే, అన్నతోటి సమానము బావతోటి సమానము.
ఏం మాట్లాడుతున్నావు వదినే?
నీ రంకు బావతం గురించి మాట్లాడతానా? ఆడి ఇంటి ముందటికెళ్ళి రాక ఇంటెనకకెళ్ళి వచ్చినప్పుడే అర్థమైంది నీకు అనుకున్న సంబంధం ఏందో.
నోటికి ఎంత అంత మాట్లాడకు వదినే.
ఇంకా తక్కువనే మాట్లాడుతున్నానే, తిరిగి వద్దానా?
వదినే
వదిలేని కాబట్టే నోటితోటి చెప్తానా, అక్కనైతే చేత్తోటి చెప్పేదాన్ని. చేసేటి ఏమో రంకు పనులు, చెప్పేటి ఏమో శ్రీరంగనీతులు. వయసులు ఉన్నావు కదా, కోరికలుంటాయి. అగో మీ అన్న వచ్చిండు, నువ్వు ఎదురుపో, నేను ఉడతా.
ఇంట్లో రా షాదే పోదు.
ఏం మళ్ళీ ఎప్పుడన్నా అత్త తీరా పని ఉన్నది.
సరే
సరే.
ఇప్పుడు వస్తున్నావు అన్న?
ఇప్పుడు వస్తున్నారా? వదినేది?
ఈడున్నా అత్తున్నట్టు నాకు చెప్పలేదు, కనీసం ఫోన్ కూడా ఇయ్యలేదు.
నాకు తెలుసు
నేను దీన్ని కూడా ఫోన్ చెప్పలేదే, పవన్ కూడా ఫోన్ అయితే మాటలు చెప్పిన, నీకు చెప్పలేదు ఆడు.
చెప్పాల్సిన వాళ్ళకి వచ్చి మా ఎప్పటిది.
చెల్లె, నీకు తెలిసినప్పుడు వదిన చెప్తే ఏమైంది?
అన్న, అది పనిలో ఉండి మర్చిపోయాను అన్న.
పనా?
అదే ఇంటి పనంతా నేను ఒక్కదాన్నే చేసుకుంటా కష్టపడుతుంటే రామునికి ఉడత సాయం చేసినట్టు మీ చెల్లె నాకు అప్పుడప్పుడు సాయం చేస్తుందిలే.
అవునన్నయ్య.
మిగిలిన విషయాలు తర్వాత మాట్లాడుకుందాం కానీ నువ్వై కాలు చేతులు అడగచ్చకపో.
మన మధ్య ఉన్న విషయాలు మీ అన్నకు తెలిసినాయి అనుకో, నిన్ను కూడా నీ మొగన్ దగ్గరికి పంపిస్తా. మిగిలింది తుడిచిరా.
ఏం ఎంకలాడకు, నీకోసం ఏం చేయలే కానీ.
నాకు తెలుస్తుంది నా కోసం ఏం దేవని.
చెల్లె ఇట్రారా,
అన్నా
ఈ బ్యాగ్ తీసుకుపోయి లోపల పెట్టు, ఇలా 5 లక్షలు ఉన్నాయి.
అంటే నాకు ఇత్త నేను దాయనా? నీ చెల్ల మీద ఉన్న నమ్మకం నా మీద లేదా?
ఎవరైతేంది నువ్వే దాయి. ఈ 5 లక్షలు నీ దగ్గర ఉన్న 5 లక్షలు మొత్తం 10 లక్షలు కలిపి దాని అత్తమ్మగాన కొట్టు, దాని పీడ వేరే అవుతుంది. నేను తిని మళ్ళీ పనుకోవాలి.
అప్పుడే పోతావా అన్నా?
పోవాలి చెల్లె, మా సార్ను కరీంనగర్ తీసుకొని వచ్చిన, మళ్ళీ ఆయన తీసుకొని హైదరాబాద్ పోవాలి.
ఆయన ఇరాన్ లేకుండా కష్టపడితేనే మన కళ్ళకు పైసలు కనబడుతున్నాయి. నువ్వు పోయి మీ అన్న కన్నం వేసుకురాపో, నేను పోయి పైసలు దత్తా. హలో బాపు, మా ఊళ్ళున్న భూమికి ధరెంత?
10 లక్షలు బిడ్డ.
సరే నేను పైసలు పంపుతా, ఆ భూమి రేపే కొను.
అన్ని పైసలు నీ కాడ ఎక్కడ బిడ్డ?
అల్లుడు ఇంటికి వచ్చిండు, రాంగా 5 లక్షలు తెచ్చిండు. నా దగ్గర 5 లక్షలు ఉన్నాయి, అన్నీ కలిపి నీకు పంపుతా, భూమి కొను.
మరి మీ ఆడబిడ్డ అత్తగారికి ఇవ్వాల్సిన పైసలు ముట్టినా బిడ్డ?
దానికి ఇవ్వాల్సిన పైసల కోసమే ఆయన ఆడ గొడ్డు కష్టం చేస్తాడు. ఆయన కష్టాన్ని నేనెందుకు మంది పాలు చేస్తా? నా సంసారం మంచిగా ఉండాలని నాకు మాత్రం ఉండదా? అందుకే అల్లునికి తెలియకుండా నీకు ఆ పైసలు పంపుతానా, భూమి కొను.
తర్వాత అల్లుడికి తెలిస్తే
ఏం కాదు, తెలితే తెలివని, నువ్వైతే భూమి కొను.
సరే బిడ్డ, నీ ఇష్టం.
సరే.
నేను పోయేస్తానే, చెల్లె మంచిగా చూసుకో.
మంచినే చూసుకుంటానా, అంత అనుమానం ఉంటే మీ చెల్లెనే కనుక్కో.
వదినా నన్ను అమ్మ లెక్క చూసుకుంటుందన్నా, నా గురించి నువ్వు బెంగపడకు, నువ్వు మంచిగా పోయిరా.
నాకు తెలుసురా వదిన నేను కష్టపెట్టదని. సరే నేను పోయేస్తా, జాగ్రత్త.
ఏమో అనుకున్నా, అన్నకు దగ్గ చెల్లివే, నా మీద చాడీలు చెప్తావనుకున్నా, సానుభూతి చూపెడుతున్నావా?
సానుభూతి కాదు అదినే, ప్రేమ. నువ్వు మా అమ్మతోని సమానం.
మీ అవ్వయ్య బతుకుంటే ఈ మాట అందువా? నన్ను ఎంత రాసిరాంపాన పెడుతురో.
అట్లా ఏం పెట్టకపోదు మదినే, వాళ్ళున్నా లేకున్నా నువ్వు మా అమ్మవే.
నీ సీరియల్ నాటకాలు ఆపి పోయి పలంగా అడుగుపో.
అమ్మనట అమ్మను, నా మొగన్ కష్టం అంతా కొవ్వొత్తు లెక్క కరిగించుకుంటా నీ మొగంతో పాటు నువ్వు చచ్చినా అయిపోవు నా గండం బాసు.
తిరుపతి మంచిగా ఉన్నావా?
మంచిగానే ఉన్నాం కానీ గా పైసలు ఇస్తే పోతా.
ఎవరినే
తెలిసిన వాళ్ళు అతను.
తెలిసినతనా లేకపోతే నువ్వు ఉంచుకున్నతనా?
అదినే
అది నేను కాబట్టే ముఖం మీద అడుగుతానా.
నేను గా రమేష్ అన్న చిన్నమ్మ కొడుకును.
ఓ దీని మొగన్ తమ్మున్వా, ఎందుకు వచ్చినావు?
వీళ్ళు అన్నొప్పుకున్న 10 లక్షలు ఇస్తే పట్టుకొని పోతా.
ఆడ దీని మొగడు దీని అత్తమామ పైసల చెట్లు పెట్టిర్రు, అవి పెరిగి పెద్ద అయ్యి పైసలు కత్తన్నాయి, పోయి తెంపకపో.
వదినే, అవి మా అన్న ఒప్పుకున్న పైసలే కదా,
మా ఏందే మా, నా మొగడు కష్టపడ్డ పైసలు ఎవరికో నేనెందుకిత్తా?
అంటే ఇప్పుడు పైసలేరా?
ఒక్క పైసా కూడా ఇయ్యా, ఏం చేసుకున్నా చేసుకోపో.
ఇయ్యకపోతే మనం తప్పులో పడతాం వదినే.
మనం కాదే నువ్వు తప్పులో పడతావు. ఆంతో నీతో సంబంధం పెట్టుకొని మొగల్ని చంపచ్చి మా జీవితాన్ని నాశనం చేస్తున్నావు కానీ దొంగముండ.
వదినే మాటలు మంచిగా రాని, నేను వాళ్ళతో వీళ్ళతో సంబంధాలు పెట్టుకోలేదు, అయినా నేను చంపలేదు.
అబ్బో పతివ్రత, నువ్వు చంపందే పంచాయతీల పెద్ద మనుషులు 10 లక్షల నష్టపరిహారం వేసిర్రా? పడక సుఖం కోసం కట్టుకున్నోని కాటికి పంపి నీతులు చెప్తాంది నీతులు.
మీరు ఆపురి, ఇప్పుడు పైసలు ఇస్తారా?
రూపాయి లేదు, అంతగానం కావాలంటే దాన్ని అడుగు. మంచి వయసులున్నాయి కదా, వాని దగ్గర వీని దగ్గర పోయి సంపాదించిత్తది.
వదినే.
నోర్మై దొంగముండ, నీకు తిండి పెట్టుడే ఎక్కువ అంటే నువ్వు చేసిన చెడ్డ పనులకు మేము ఇంకా పైసలు కట్టాలా? నీకు అంతగానే రోషం ఉంటే పైసలు సంపాదించి కట్టుకో. ఏ పిల్లగా నువ్వు బయట నీ అసంటి దిక్కులేని ఆడోళ్ళు పడుపు వృత్తితోటి మస్తు పైసలు సంపాదిస్తుర్రు. నువ్వు పోతే నీకు కూడా మస్తు గిరాకుంటది.
రైస్ ఎటు పోతుంది? రైతా, ఓ రైతా, సప్పుడు చేస్తలేదు.
రజిత, ఏమైంది? ఏం చేస్తాను? నువ్వు రావడానికేనా మీ అన్న రాత్రనగా పగలనగా పట్టణాలు కష్టపడేది?
మా అన్నకు భారం కావద్దని నేను చచ్చిపోవాలనుకుంటున్నా.
ఇప్పుడు అంత కష్టం నీకేమొచ్చింది?
మా వదినే.
ఆడ దీని మొగడు దీని అత్తమామ పైసల చెట్లు పెట్టిర్రు, అవి పెరిగి పెద్ద అయ్యి పైసలు కత్తన్నాయి. పోయి తెప్పకపో. మనం కాదే, నువ్వు తప్పులో పడతావు. ఆంతో నీతో సంబంధం పెట్టుకొని మొగల్ని చంపచ్చి మా జీవితాన్ని నాశనం చేస్తున్నావు కానీ దొంగముండ. అబ్బో పతివ్రత, నువ్వు చంపందే పంచాయతీల పెద్ద మనుషులు 10 లక్షల నష్టపరిహారం వేసిర్రా? రూపాయి లేదు. అంతగానం కావాలంటే దాన్ని అడుగు, మంచి వయసులున్నాయి కదా, వాని దగ్గర వీని దగ్గర పోయి సంపాదించిత్తది.
మీ వదినన్న మాటలు పట్టించుకొని నువ్వు చచ్చిపోతే మీ అన్న పిచ్చోడు అవుతాడు. ఆయనకి నువ్వు తప్ప ఎవరున్నారు చెప్పు? మీ అదిని ఏ ఇయ్యాలి కాకపోతే రేపు మారుతుంది. ఉత్తగా నువ్వు ప్రాణాలు తీసుకోకు. మీ ఆయన చేసిన తప్పే నువ్వు ఏకు. మా ఇంటికి పోదాం పనాడు, నువ్వు నడు, అద్దుదా.
నేను ఇట్లా అన్ననో లేదో నీ పని మొదలు పెట్టినావా? ఎంత ఇచ్చినాడు? అయినా నీ ధర తెలుసుకొని నేనేం చేస్తా? నేనేమన్నా తీసుకొస్తానా? ఏదైతేంది, నువ్వు బాగా సంపాదించి మీ అత్తకు పైసలు కట్టుకో, మా భారం అన్న తగ్గుద్ది. నీ దొంగ నాటకాలు ఆపి పోయి బట్టలు వినిపో. ఏడు పాపి పని చేయమన్నా?
అరే కిషన్, మీ చెల్లెను మీ భార్య లేనిపోని మాట్లాడుకుంటా మస్తు కష్టపెడుతుందిరా.
భవానీ, భవానీ, వదిలేది.
ఇక్కడ ఏంది చెప్పా పెట్టకుండా వచ్చినావు? నన్నెందుకు కొడుతున్నావు?
నిన్ను కొట్టుడు కాదే, చీరి బొంద పెట్టాలి.
ఎందుకు? నేనేం తప్పు చేసినా?
నువ్వు చేసిన నాకు పవన్ గారు చెప్పిండే. నిన్ను చేసుకున్నది మాకు పని చేసి పెడతామని, నా చెల్లెతో పని చేస్తామని కాదు. ఏంది నా చెల్లె అంత ఇంత సంబంధం పెట్టుకొని తన మొగని చంపిందా? దానికి గతి లేదా అని అది పడుపు వృత్తి చేసి పైసలు సంపాదించానా? అయినా వీళ్ళకి ఇయ్యమన్నా 10 లక్షలు ఎవి ఎవి?
ఆ పైసలు నేనేం తినలే, మన బతుకు మారాలని భూమి కొన్నా.
ఇప్పుడు మన బతుకేమైందే? అయినా నాకు తెలియకుండా నేను భూమి కొన్నాడే.
రేపు మనకి పిల్లలు పుడితే ఎట్లా చస్తావు? అంత నీ చెల్లెలు పెడితే.
నాకు దేవుడు కాలు చేతులు మంచిగా ఇచ్చిండే. నేను ఉన్నంత వరకు కట్టం చేసి అందరినీ సాదుకుంటా. రేపటికల్లా 10 లక్షలు తెచ్చేయకపోతే నేను చంపుతానే చంపుతా. సార్ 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 బయలుదేరుతా సార్. సార్ నేను లేనుగానా అని చెప్పి నా చెల్లెని కట్టపెట్టినా తెలిసింది అనుకో, నా చేతులు నీకు సావేనే సావే.
ఏందే దరిద్రపుదానా, మీ అన్న వచ్చి నన్ను కొట్టిండని లోపల సంతోషపడుతున్నావా? నీ రంకు మొగంతోని మీ అన్నకు నా మీద ఉన్నాయి లేని అన్ని కిచ్చి చెప్పిస్తావా? నువ్వు ఇలా సావనే సావాలి. సావే సావు సావే, ఎట్లా బతుకుంటావే? సావు సావే సావే. మా బాపును పిలిపించి బజాట్ల నీ ఇజ్జత్ మానం తీస్తా చూడు. అబ్బా ప్రతివ్రత, పడక సుఖం కోసం కట్టుకున్నోని చంపి ఇప్పుడు నీతులు చెప్తాందా? ఎంత ఇచ్చిండే ఆడు? ఆయన ధర తెలుసుకొని నేనేం చేతతి? నేనేమన్నా కస్టమర్లను పట్టుకుని వస్తానా? అందరికీ సుఖాన్నిత్తూ పైసలు బాగానే సంపాదిస్తున్నావు. నిన్ను బజార్లకి ఇగ్గి నీ ఇజ్జత్ మానం తీస్తావు.
నా అర్థం లేని కోపంతో అనరాని మాటలని నిన్ను నేనే దూరం చేసుకున్నా. నా చేతులారా నేనే చేసుకున్నా, నేనే చేసుకున్నా.
అయ్యో చెల్లెరా,
నా అర్థం లేని.